ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే సుశీలమ్మ పుట్టినరోజు పూర్తవుతుంది. బాలు తన చిన్ననాటి స్నేహితుల్ని తేవడంతో తన మనసుకి చాలా ఆనందపరిచినందుకు బాలు మీనాకి మంచి గిఫ్ట్ని ఇస్తుంది సుశీలమ్మ. అందరూ సంతోషపడినా ప్రభావతి మాత్రం కుళ్ళుతో ఈర్ష్యతో రగిలిపోతూ, ఎప్పుడు ఆ బాలు అంటేనే మీకు ఇష్టం అత్తయ్యా అనగానే, ఆపు ప్రభావతి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒక్కసారి బాలు నా స్నేహితులను తీసుకురావడంతో నేను ఎంత ఆనందంగా ఉన్నాను అన్నది అడుగు అనగానే, అవును గ్రాని, ఖచ్చితంగా బాలునే నీకు మంచి గిఫ్ట్ని తీసుకొచ్చాడు ఈ పుట్టినరోజుకి అని చెప్పి శృతి అంటూ ఉంటుంది. ఇక సత్యం అంటారు, అమ్మా ప్రభావతి మాటల్ని నువ్వెప్పుడూ పట్టించుకోవద్దు, ఎందుకంటే తను ఏమీ చేయకపోయినా అన్నీ తనకి కావాలనుకుంటుంది అని అంటారు సత్యం. మీరు మరెన్నో నేను పెద్ద టీవీ తీసుకొచ్చాను అనగానే సర్సర్లే అని అంటూ ఉంటారు సత్యం. తెల్లగా తెల్లవారుతుంది. సుశీలమ్మ ఇక తన ఊరు ప్రయాణమవడానికి సిద్ధమవుతూ ఉండగా ఇక ఇటువైపు మీనా తనకి వేడివేడి ఉప్మా, చట్నీ అలాగే భోజనం అన్నీ క్యారియర్లో పెడుతూ ఉంటుంది. నా బంగారు తల్లి ఎవరికి ఏం కావాలి అని ముందుగానే తెలుస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది సుశీలమ్మ. ఏ అత్తయ్యని కాకా పట్టింది చాలు గాని కాఫీ తీసుకురా అనగానే, ఏ నువ్వు తీసుకోలేవా, ఎందుకు ప్రభా మీనాని కావాలనే ఇలా మాట్లాడతావు, అన్నీ అందరికీ తెస్తుంది, అందరూ తింటున్నారు, నువ్వు కావాలని ఎందుకు ఇలా మాట్లాడతావు? చూడు ప్రభా, మీనా ఇప్పుడు ఓపిగ్గా ఉంటుంది, రేపు మీనా బాలు డబ్బున్న వాళ్ళయ్యాక ఇంటి నుండి వెళ్ళారనుకో నువ్వే బాధపడతావు అనగానే పకాపక్క నవ్వుతూ, ఏంటత్తయ్యా చదువు సంధ్య లేని వీళ్ళు బాగుపడతారా, మీరెప్పుడు కళ్ళకరద్దు, వీళ్ళు ఇలాగే ఉండిపోతారు అనగానే, ఆపు ప్రభావతి, అంటే చదువుకోని వాళ్ళు ఎప్పుడు పైకెళ్ళరా ఏంటి అనగానే, ఏ ఇది వీధి వీధికి ఇంటింటికి పూలు అమ్ముతుంది, వాడేమో రోజు కారు తోలుతాడు, వీలెప్పుడు అనగానే, ఓ లక్షలు మింగినోడు మాత్రం ఖచ్చితంగా పైకి వెళ్తాడు, కోటీశ్వరుడైపోతాడు అని చెప్పి అంటూ ఉంటాడు బాలు. ఏ నేనంటే ఎప్పుడు మనోజ్నంటావేంట్రా అనగానే, చూడమ్మావతి, వాడు నేను అలాగే ఆ లేచిపోయినోడు ముగ్గురు నీ కొడుకులమే, కానీ వాడిపై నీకు అంత ప్రేమెందుకో అని చెప్పి అంటూ ఉంటారు బాలు. ఒరే బాలు, మీ అమ్మ గురించి పక్కన పెట్టు, సత్యం ఒకటి మాత్రం చెప్తున్నాను, ఇప్పుడు ఈ బాలు మీనా ఎప్పుడూ ఆత్మాభిమానంగా ఉంటారు, ఎవరి డబ్బులు వద్దంటారు, అందుకే నీకు నేను డబ్బులు ఇచ్చాను, ఒక 2 నెలల కల్లా పైన మంచి బెడ్రూమ్ కట్టు, అలాగే ఏసీ కూడా పెట్టించు. అమ్మ మీనా త్వరలో నాకు ముని మనవణ్ణి ఇవ్వాలి అనగానే, అమ్మమ్మ ఇప్పుడు అవన్నీ వద్దు అనగానే, ఆపు, అదే మీ అత్తయ్యకి ఇస్తే ఎమ్మటే తీసుకుంటుంది. ఏ ప్రభా అనగానే, ఏ తీసుకోవట్లేదా వాళ్ళు కూడా అని చెప్పి అంటుంది. నీ కళ్ళ ముందే కదా వద్దంటున్నారు అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో సత్యం అంటారు, బాలు మీనా ఆత్మాభిమానం ఉండొచ్చు, అలాగే అమ్మ మీకోసం ఎంతో చేయాలనుకుంటుంది, తనకి ఈ అవకాశం ఇవ్వండి అని అంటారు. సర్లే నాన్న అని అంటారు. ఇక ఇటువైపు బాలు. ఇక సుశీలమ్మ తన ఊరు వెళ్ళిపోవడంతో అమ్మయ్య అత్తయ్య వెళ్ళిపోయింది, చెప్తా దీని సంగతి. ఏంటే అత్తయ్య ఉందని తెగ ఓవర్ చేస్తున్నావు అనగానే, నేనా అంటే నేనెప్పుడు అమ్మమ్మ రాగానే ఓవర్ యాక్షన్ చేస్తానా అని అంటుంది. ఏమో నీకే తెలియాలి అని చెప్పి అంటూ ఉండగానే ఒక్క నిమిషం ఉండండి అత్తయ్యా అని చెప్పి తన నగల్ని ఇస్తూ ఉంటుంది. ఏంటే నగల్ని అప్పుడే ఇచ్చేస్తున్నావు, పెట్టుకో అని చెప్పి అంటుంది. పెట్టుకుంటే అవన్నీ కలర్పోతాయి అమ్మవతి అని అంటారు. ఇక బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఇంతలో సత్యం, ఏమంటున్నావు బాలు, బంగారు పెయ్యి కలరెందుకు పోతాయి అనగానే, నాన్న నానమ్మ ఉన్నప్పుడు అల్లా ఎందుకు బాధపడుతుంది అనుకున్నాను, కానీ ఈ అమ్మావతి ఈ మనోజ్ గాడికి మీనా నగలిచ్చింది అనగానే ఏంటి అని అంటారు. అవును అవును మావయ్య అని చెప్పి ఇక బంగారు షాప్లో జరిగిన విషయమంతా మీనా పూసగుచ్చినట్టు చెప్తుంది. అంటే నేను అనగానే, ఒరే మనోజ్ నువ్వు చేసిన పాపానికి నన్ను దొంగ అంటున్నారు మీ నాన్న అనగానే, ఏంటి ఏమైందత్తయ్యా అని అంటుంది రోహిణి. చూడు రోహిణి, మనోజ్కి ఎందుకో 4 లక్షలు అవసరమయ్యాయి అత్తయ్య, నా నగలు అంటే అమ్మమ్మ గారు ఇచ్చిన నగల్ని మనోజ్కి ఇచ్చింది. ఇప్పుడు మనోజ్ ఆ నగల్ని కవర్ చేయడం కోసం పిచ్చి నగలు పెట్టారు. శృతి వాళ్ళమ్మ ఖచ్చితంగా ఈ నగల్ని చూసి గుర్తుపట్టింది. ఎప్పుడూ ఆమె తేడాగా మాట్లాడుతుందని ఎవ్వరం పట్టించుకోలేదు. ఈ విషయం అమ్మమ్మకి తెలిసినా శృతి వాళ్ళ అమ్మకి తెలిసినా అసలు అత్తయ్య పరువు ఏమవుతుందో ఒక్కసారి నా ఆలోచించారా అనగానే, ఏంటే నేనేమైనా తప్పు చేశానా అనగానే, తప్పున్నారా, ఇంకా నీ ముద్దులు కొడుకుని ఇంకా ఎందుకలా వెనకేసుకుని వస్తున్నావు ప్రభా? ఇప్పుడు చెప్తున్నాను, మీనా నగల్ని ఇంత ఘోరంగా ఇంత సిగ్గుమాలినతనంగా ఎలా చేశావు అంటే ఆ కోడలు పసుపు తాడేసుకున్నా పర్వాలేదు, తన నగల్ని వాడికిస్తావా? ప్రభా ముందు నీ మెడలో నగలన్నీ తీసి నాకివ్వు అనగానే ఏమండి అని చెప్పి అంటుంది. నోరు మూసుకొని ఇస్తావా లేకపోతే ఇంటి నుండి బయటికి వెళ్ళాలా అనగానే, అంటే కోడల్ని వెనకేసుకొని వస్తున్నారా అనగానే, ఛీ నోర్మొయ్, కోడల్ని వెనకేసుకోవడం రావడం కాదు, నీకు సరైన మార్గంలో పెట్టకపోవడం నాది తప్పు. మీనా నగల్ని ఇదిగో ఈ మనోజ్ ఎప్పుడు తీసుకుని వస్తాడో అప్పుడే ఈ నగల్ని నువ్వు తీసుకుని వెళ్ళు. అప్పటిదాకా నువ్వు కూడా మీనాలాగే పసుపు తాడు వేసుకో. నలుగురు చూస్తూ పసుపు తాడు ఎందుకు వేసుకున్నావు అంటే నా కొడుకుని గుడి కింద మెట్ల దగ్గర అడుక్కున్నాడని, ఇదిగో మీనా నగల్ని ఇస్తే వాడవి కరిగించేశాడని నిజం చెప్పు. అప్పుడు ఎవరు ఏ తప్పు చేశారు అన్నది నీకు తెలుస్తుంది. పాపం వాళ్ళకి రూము లేదు, అలాగని వాళ్ళు ఇంటి ఖర్చులకి ఇవ్వకుండా లేరు. వాళ్ళని ఇంకా కష్టపెడుతూ ఉంటే మనం తల్లిదండ్రులం అనుకోరు, పిశాచులం అనుకుంటారు. నీకు బుద్ధి రావాలి అంటే నీ మెళ్ళలో ఉన్న నగల్ని మీనాకి వచ్చిన నగల దాకా ఇవ్వాలి అని చెప్పి తన నగల్ని తీసుకుంటారు ఇక సత్యం. ఇక ప్రభావతి బాధపడుతూ వెళ్ళిపోతుంది. ఇక రోహిణికి బాధ వేస్తుంది. ఇదేంటి చూసావా మీనా, నీ వల్ల ఎంత జరిగిందో అనగానే, ఓ నా వల్ల జరిగిందా అంటే నీ మొగుడు వల్ల జరగలేదా అని అంటుంది. మొగుడేంటి మీనా అనగానే, మరేమనాలి, మొగుడు తప్పు చేస్తూ ఉంటే నీలాగా అవన్నీ కవర్ చేసుకోవడం నాకు చేత కాదు. నీది ఎలాగో పసుపు తాడి వేసుకున్నట్టు తనకిచ్చేశావు. ఇప్పుడు నా నగల్ని అత్తయ్య దగ్గర నాలుగు మాటలు కబుర్లు చెప్పి తీసుకున్నాడు. ఇప్పుడు అత్తయ్యకి ఈ పరిస్థితి రావడానికి నువ్వు ఈయనే కారణమని తెలుసుకోకుండా నన్ను నిందిస్తావా? చూడు రోహిణి, అనవసరంగా మాటలంటే ఇక్కడెవరూ ఊరికినే పడుండరు. ఎందుకంటే మీ అమ్మ వాళ్ళు డబ్బున్న వాళ్ళు కావచ్చు, నీకు ఇస్తారు, నాకేమివ్వరు కదా. నీకు అత్తయ్య సలాం చేస్తుంది, నాకేం అవసరం సలాం చేయడానికి? ఎందుకంటే నాకు నా పుట్టింటి వాళ్ళు కట్న కానుకలు ఇచ్చారు. అలాగే పెళ్ళిళ్ళకి, పేరెంటకాలకి, పండగలకి, పబ్బాలకి మా అమ్మ అంతో ఇంతో తనకి తనకి రాయశక్తులా నాకు ఇస్తుంది. నాకు ఈ ఇంట్లో ఎప్పుడూ గౌరవం తగ్గకుండా మా అమ్మ చేసింది. కానీ మీరు కోటీశ్వర్లని మీ ఆయన్లు ఏం తప్పు చేసినా నేను నా భర్త పడాలంటే పడము. మావయ్య చెప్పిందే కరెక్ట్. ఎందుకంటే నువ్వు కోటీశ్వరాల కూతురు కదా, మీ ఆయన తప్పులన్నీ నువ్వు ఖచ్చితంగా దాస్తూ ఉంటావు కదా. నా నగలన్నీ తీసుకొచ్చి మావయ్యకి ఇవ్వండి, ఎందుకంటే అమ్మమ్మ ఈ వయసులో బాధపడ్డం నాకిష్టం లేదు అనగానే సభాష్ మీనా, ఎందుకంటే ఎప్పుడూ వీళ్ళే ఏదో ఒకటి వాగుతూ ఉంటారు. చూడు పార్లరమ్మా, మొగుణ్ణి వెనకేసుకోవడం తప్పు కాదు, ఎందుకంటే నన్ను మీనా వెనక వేసుకుని వస్తుంది. కానీ ఇలా తప్పుల మీద తప్పులు చేస్తూ వేరే వాళ్ళని మీరు ఇబ్బంది పెడుతున్నారు, అది మీరు తెలుసుకోవాలి. ముందు అమ్మవతి నగలు అమ్మవతి మెడలోకి రావాలి అంటే ఒరే లక్షలు మింగినోడా, నువ్వు ఖచ్చితంగా 4 లక్షలో 10 లక్షలో పెట్టి మీనాకి ఎన్ని గ్రాములు తాకట్టు పెట్టి డబ్బులు కరిగించి తిన్నావో అవన్నీ తీసుకొచ్చే అని అంటారు బాలు. రోహిణి ఇక కోపంగా పైకి వెళ్ళిపోతుంది. మనోజ్ వచ్చి రోహిణి బాధపడద్దు అనగానే మనోజ్ ఒక నిజం చెప్పు, 4 లక్షలు నీకెందుకు అవసరమయ్యాయి అనగానే జరిగిందంతా చెప్తాడు మనోజ్. ఛీ, నువ్వేమైనా చిన్నపిల్లవాడివా? ఎవరో మోసగాళ్ళు వచ్చి మోసం చేస్తే అలా మోసపోతూ ఉంటే ఎన్ని లక్షలు పెట్టినా నష్టం తప్పించి లాభం రాదు మనోజ్. అయినా నిన్ను నమ్మి అనవసరంగా ఫర్నిచర్ షాపు పెట్టాను. నువ్వేమో 3 పూట్ల తిని అక్కడ పడుకొని మోసం చేసేవాళ్ళు ఎవరో మోసం చేయని వారెవరో తెలియకుండా ఉన్నావు. అదిగో ఆ లండన్ దానికి కూడా 40 లక్షలు మీ నాన్న రిటైర్మెంట్ ఇచ్చిన డబ్బులు ఇచ్చేశావు. ఆ డబ్బులు మనకి ఇచ్చిందని ఎవరికైనా తెలిస్తే నువ్వు నేను రోడ్డు మీద ఉంటాము. ముందు నువ్వు ఇలా ప్రతిసారి నష్టపరుస్తూ నీ గురించి నిజాలు బయట పెట్టుకోకుండా కాపాడుకో మనోజ్. ఇప్పుడు అత్తయ్యకి కోపం వచ్చింది, అత్తయ్య మెడలో పసుపు తాడుంది, ఖచ్చితంగా అత్తయ్యకి నువ్వు కూడా దూరం అయిపోతావు, మనల్ని కాపాడే వాళ్ళు ఎవరుండ్రు. ఇప్పటికైనా నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని వర్క్ చేయి మనోజ్ అనగానే తప్పకుండా రోహిణి నువ్వు ఇలా బాధ పెట్టే మాటలు అనకు అనగానే ఏంటి మనోజ్ ఏంటి, ఎందుకంటే 40 లక్షలు తీసుకొని ఇప్పుడు మనం వాడుకున్నామని బాలు మీనాకి తెలిసిందో అలాగే మామయ్యకి అత్తయ్యకి తెలిసిందో ఇక మన ఇద్దరం ఈ ఇంట్లో కనీసం చోటు లేకుండా ఉండిపోతాము అనగానే అప్పుడు బయటికెళ్ళిపోయి ప్రశాంతంగా ఉండొచ్చు అనగానే ఆపు మనోజ్, ఇప్పట్లో ఇంటి రెంట్లు ఎలా ఉన్నాయో తెలుసా? పైగా ఈ ఇంట్లో నువ్వు నేను ఇద్దరం పెద్దగా డబ్బులు కూడా ఇవ్వటం లేదు. అలాగని మన పనులన్నీ ఆ మీనా చేస్తుంది. అప్పుడు మనం బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా పని మనిషిని పెట్టుకోవాలి, ఇంటి రెంట్ కట్టాలి, అక్కడికే దగ్గర దగ్గరగా 15,000 కావాలి. ఇప్పుడు 8,000 ఇచ్చేసి మనం హ్యాపీగా ఉంటున్నాము, అది గుర్తుపెట్టుకో. ఉమ్మడి కుటుంబం నుండి బయటికి వెళ్ళిపోతే అప్పుడు తెలుస్తుంది అనగానే రోహిణి నువ్వు అన్నది నిజమే, కానీ అమ్మ నగలు తేవాలంటే మీనా నగల్ని అనగానే ఏదో ఒకటి చేస్తాలే అని చెప్పి అంటుంది ఇక రోహిణి. ఇది ఇలా ఉండగా గుణ దగ్గరికి వస్తుంది రోహిణి. ఏంటి మేడం ఏం కావాలి? మళ్ళీ ఆ దివాకర్ అనగానే వాడు నన్ను బ్లాక్మెయిల్ చేస్తాడో లేదో నాకు తెలీదు, నాకు ఒక 5 లక్షలు ఇవ్వు గుణ అని అంటారు. ఓ మేడం మీరు వడ్డీ అసలు కరెక్ట్గా పే చేస్తారు, మీకు లేకుండా నేను ఇవ్వలేను, ఖచ్చితంగా ఇస్తాను. అలాగే మీరు ఈసారి 5 లక్షలు అడుగుతున్నారు కాబట్టి, మీకు బ్యూటీ పార్లర్ ఉంది కాబట్టి ఆ పేపర్స్ ఇస్తే 5 లక్షలు ఇస్తాను అనగానే, అమ్మో ఆ బ్యూటీ పార్లర్ నాది కాదు కదా ఎలాగా అనగానే ఇంతలో విద్య అంటుంది, బ్యూటీ పార్లర్ తనదని తెలుసు కదా, అలాంటప్పుడు అది పేపర్లే ఇవ్వాలని రూల్ లేదు కదా అనగానే, అయ్యో మేడం అలా రూల్ ఏం లేదు కానీ మా జాగ్రత్త మేం పడాలి కదా అని అంటారు. ఇంతలో కరెక్ట్గా మీనా వాళ్ళ తమ్ముడు అక్కడికి వచ్చి నక్కి నక్కి వింటారు. అంటే 5 లక్షలు ఇస్తాను కానీ మీది ఫర్నిచర్ షాప్ అంటున్నారు కదా, ఖచ్చితంగా వడ్డీ కట్టకపోతే నేను ఫర్నిచర్ షాప్కి వస్తాను మీ వారికి అనగానే, సరే గుణ గారు అని అంటుంది. 5 లక్షలు ఇస్తారు. ఇక గుణ రోహిణికి ఇదంతా శివ చూస్తాడు. ఓ ఎప్పుడు వీళ్ళత్తయ్య మా అక్కను అంటూ ఉంటుంది, ఇప్పుడు మా అక్కకే చెప్తాను అని శివ మీనా దగ్గరికి వస్తారు. అక్క అక్క, ఈ ఎండ వర్షంలో ఈ పూలు అమ్ముతున్నావు, ఆ ఇంట్లో ఆయన్ని పెళ్లి చేసుకుని ఏం సుఖం అనుభవిస్తున్నావు? నీకొకటి తెలుసా, మీ తోడికోడలు రోహిణి అప్పుల మీద అప్పులు లక్షల్లో లక్షలు ఖర్చు పెడుతుంది, అప్పు చేస్తుంది అనగానే, వాళ్ళ సంగతి నీకెందుకు శివ, మళ్ళీ ఆ గుణ దగ్గరికి వెళ్ళావా అనగానే, అక్క అవన్నీ పక్కన పెట్టు, రోహిణి మేడం ఈరోజు గుణాన్న దగ్గర 5 లక్షలు బాకీ చేసింది, ఎందుకో తెలీదు అనగానే ఇక మీనాకు అర్థమవుతుంది, ఖచ్చితంగా నా నగలు కొనడానికే రోహిణి అప్పు చేసుంటుంది అని చెప్పి ఇక మనసులో అనుకుంటుంది. చూడు శివ, ఇవన్నీ నా కుటుంబం విషయం, నువ్వు ఇప్పుడు నాకు చెప్పావు, కానీ దీనివల్ల నీకు ఉపయోగం ఉండదు. నువ్వు చదువుకొని చాలా సంతోషంగా జాబ్ తీసుకొచ్చి అమ్మకి అలాగే ఇటువైపు సుమతిని చక్కగా చూసుకో, దానికంటే సంతోషించను. ఇలాంటి మాటలు చెప్పి నీకు నాకు ఉపయోగం లేదు. రోహిణి వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు, బిజినెస్లో డబ్బులు అడ్జస్ట్ అవ్వక ఏదో ఒకలాగా తను చేసుకుంటుంది, ఆ విషయం తప్పని నేను అనను అని చెప్పి అంటుంది. నీ మంచితనంతో వాళ్ళలా ఉంటారక్క, సరే వెళ్తాను అని చెప్పి శివ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఇటువైపు రోహిణి అలాగే మనోజ్ వస్తారు. మామయ్య, అవి 4 లక్షలే అయ్యాయి మీనా నగలు, కానీ ఇప్పుడు అవి కొంటే ఇంకొక లక్ష అవుతుందని అనుకుంటున్నాను. అందుకే ఈ 5 లక్షలు మీనాకిచ్చి అమ్మమ్మ గారు చేయించిన నగలన్నీ ఈరోజే తీసుకొచ్చి తీసుకోమనండి, అత్తయ్య నగలు అత్తయ్యకి ఇవ్వండి అనగానే, రోహిణి ఈ డబ్బులు ఎక్కడివి అని మామయ్య గారు అడిగితే అనగానే, ఎక్కడివని అడిగే హక్కు మామయ్య గారికి ఉంది, కానీ నేను కూడా బిజినెస్ చేస్తున్నాను, పార్లర్ నడుపుతున్నాను, అలాగే అత్తయ్య ఇంటికి అమ్మ లాంటిది, అమ్మ మెడలో నగలు లేకపోతే నాకు నచ్చలేదు అని చెప్పి ఐస్ మాటలు చెప్తూ ఉంటుంది. అమ్మ రోహిణి, వాడు ముంచినా నువ్వు మాత్రం నన్ను అర్థం చేసుకున్నావు అని అంటుంది ప్రభావతి. సరేనమ్మా, ఎందుకంటే వాడిని మార్చడానికి ప్రయత్నించు అని చెప్పి సత్యం ఆ డబ్బులు తీసుకొని మీనా బాలుకి ఇస్తారు. ఇక వాళ్ళు సేమ్ అమ్మమ్మ గారు చేయించిన నగలు లాంటి నగలే తీసుకొని ఇంటికి వస్తారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.